Hello, I'm Dr Krupajyothi, senior psychiatrist, Krupajyothi hospitals, Khammam. మీ సైకాట్రిస్ట్ని. ఈరోజు నేను ఒక చిన్న వీడియోతో మీ దగ్గరికి వస్తున్నాను. ఏంటి అని అంటే, మానసిక సమస్యలు మనము ఒక 8 సిమ్టమ్స్ మీకు చెప్తానండి. అవి మనలో ఎవరిలో ఉన్నప్పుడు మీరు అతను ఏదో ఒక మానసిక సమస్యతో బాధపడుతున్నారని మీరు గుర్తించవచ్చు. అంటే మనలో 8 red flags అంటారు ఇవి. అంటే మనం మన మానసిక స్థితి బాగోలేదు అని చెప్పడానికి కొంచెం డేంజరస్ సైన్స్, డేంజరస్ అని అను నేను, ఓకే ఇదేదో ప్రాబ్లంకి దారితీస్తుంది అని అనడానికి ఒక ఫ్లాగ్ లాంటిది అనమాట. దాన్ని 8 red flags చెప్తాను. మొదటిది ఏంటంటే, ఎవరన్నా వ్యక్తి ఒక విషయంకి కన్నా ఎక్కువగా ఆలోచిస్తున్నాడు అనుకోండి, అంటే ఓవర్ థింకింగ్ అంటారు. ఆ ఓవర్ థింకింగ్ యాక్చువల్గా ఆ సమస్య అంత అవసరం లేదు, అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒక ఎగ్జాంపుల్, ఒక మెసేజ్ వచ్చింది, ఆ మెసేజ్కి ఎక్కువగా దాని డెప్త్కి వెళ్ళి ఆలోచించి ఆలోచించి ఒక లూప్లో ఇరుక్కుపోతారు అనమాట వీళ్ళు. దాని గురించి రిపీటెడ్గా ఆలోచిస్తూ ఉంటారు. ఇది మొదటి లక్షణం. రెండో లక్షణం ఏంటంటే extreme mood changes. Extreme mood changes అంటే మన మూడ్ కొంతసేపు ఏమో విపరీతంగా హ్యాపీగా ఉంటారు, కొంత రోజులేమో విపరీతంగా సాడ్గా ఉంటారు. అంటే ఒక బ్యాలెన్స్డ్గా ఉంటారు అనమాట. దీనిని కూడా మనము ఏదో వీళ్ళు ఒక మానసిక సమస్యతో బాధపడుతున్నారు అనడానికి ఒక ఫ్లాగ్ లాంటిది అనమాట. మూడోది ఏంటంటే, మనకి సోషల్ సిచ్యువేషన్స్ ఏదైనా ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్ వచ్చారు, లేదా రిలేటివ్స్ వచ్చారు, ఒక పార్టీకి వెళ్ళాలి, ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, లేకపోతే మన ఇంటికి వచ్చిన వాళ్ళని పలకరించాలి, వీటన్నిటికీ వీళ్ళు దూరంగా ఉంటున్నారు. కొంతమంది అసలు వాళ్ళతో మాట్లాడడానికి ఇష్టపడలేదు, ఎందుకు వచ్చారు మన ఇంటికి, నేను రాను, నేను అక్కడికి చెయ్యను అని అంటూ ప్రతిదాన్ని అవాయిడ్ చేస్తూ ఉన్నారంటే definitely had some psychological problem. మూడోది ఏంటంటే ఎక్కువగా, నాలుగోది ఎక్కువగా నిద్రపోవడం కానీ, లేకపోతే నిద్ర తక్కువ పోవడం కానీ. మనం నిద్రపోయే 7 to 8 hours నిద్రలో తక్కువ నిద్రపోతున్నా ఎక్కువ నిద్రపోతున్నా ఇది కూడా ఒక అలారం అనమాట, రెడ్ సిగ్నల్ లాంటిది అనమాట. తర్వాత లాస్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనమాట. దేని మీదైనా అది వరకు అన్ని ఎంజాయ్, పిక్చర్కి వెళ్ళాలంటే ఎంజాయ్ చేసేవాళ్ళు, లేకపోతే ఒక మంచి బట్టలు కట్టుకోవాలంటే ఎంజాయ్ చేసేవాళ్ళు, లేకపోతే మంచి ఫుడ్కి ఎంజాయ్ చేసేవాళ్ళు. అలాంటి తన రోజువారీ ఇంట్రెస్ట్లను కూడా ఇప్పుడు ఇంట్రెస్ట్ కోల్పోవడం అనమాట. నాకు అసలు ఏది ఇంట్రెస్ట్ లేదు అన్నట్టు దేనిని చిన్న చిన్న సిచ్యువేషన్స్ కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో అలాంటివన్నీ అనమాట. తర్వాత చిన్న చిన్న పనులు చేయడానికి కూడా చాలా కష్టపడడం అనమాట, టాస్క్లు అనమాట. చిన్న పనులే కానీ వాటిని చేయలేను, నా వల్ల కాదు, నేను చేయలేను అని అనడం. మూడోది ఏంటంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ పెయిన్స్ అనమాట. వీళ్ళకి నాకు ఏదో తలనొప్పి, ఏ పని తలనొప్పి రావడం, లేకపోతే మెడ నొప్పులు రావడం, ఆ నొప్పులు రావడం, ఈ నొప్పులు రావడం, అలా రకరకాలుగా ఒక చోటని కాదు, ఇది డిఫరెంట్ డిఫరెంట్ గా వీళ్ళు పెయిన్స్ అనేది కంప్లైంట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇంకోటి తీసుకున్నట్లయితే ఎక్సెసివ్ యూజ్ ఆఫ్ సబ్స్టెన్సెస్, అంటే మనము వాళ్ళకి ఏదైనా స్మోకింగ్ ఎక్కువ చేయాలనిపించడం, లేకపోతే ఆల్కహాల్ ఎక్కువ చేయాలని, ఎందుకు ఈ సిచ్యువేషన్స్ అన్నింటినీ మరిచిపోవడానికి వాళ్ళు ఆల్కహాల్కి అలవాటు పడడం, లేక స్మోకింగ్కి రకరకాల మత్తు వాటికి అలవాటు పడడం, లేదా మత్తు టాబ్లెట్లు వేసుకోవడానికి అలవాటు పడడం, వీటి నుండి ఎస్కేప్ అవడానికి అనమాట. ఇలాంటివన్నీ కనుక మీరు కనుక ఎక్కడైనా గమనించినట్లయితే ఇవి 8 red flags అంటారు. వీటిని గమనించినప్పుడు దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించండి. ఏంటి ఇవి ఏదో ఒక మానసిక సమస్యకి దారి తీస్తున్నాయని మీరు గమనించి డాక్టర్ని సంప్రదించాలి. ఉంటాను, బాయ్.